ప్రధాన అంశం ఇదే, కామం, కామం, కామం. ఎక్కడ చూసినా కామం. భర్త బ్రతుకుండగానే భార్య ఇంకొకటితో, భార్య బ్రతుకుండగానే భర్త ఇంకొకటితో, ఇలా ఎన్నో రకాలైనటువంటి కామాలు మనం చూస్తున్నాం. దానికి కారణం ఏమిటి? దేవునికి అప్పగించుకోకుండా మన అవయవాల్ని దుర్నీతికి అప్పగించుకొని ఏం చేస్తున్నాం? కాముకత్వానికి అప్పగించుకొని శాపగ్రస్తమైపోతున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఏ దినమున ఎటువైపు నుంచి ఏ అర్ధాంతరమైనటువంటి తనువు మరణించాల్సిన పరిస్థితి వస్తుందో తెలియదు. కాబట్టి మన జీవితాన్ని దేవునికి అప్పగించుకుంటే, ఆయనకు అప్పగించుకున్నటువంటి యోసేపు పవిత్రుడై ఎలా ఏలికగా నియమించబడ్డాడో అలాగ మనము ఏలికగా నియమించబడేటువంటి దినము రాబోతూ ఉంది. ఎప్పుడో తెలుసా? ఆయనకు అప్పగించుకున్నప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. అట్లా కాదు, మా బ్రతుకు మా ఇష్టం అంటే అనుభవించండి, సుఖించండి, అనుభవించండి, ఇష్టానుసారంగా అనుభవించండి. దాని పర్యవసానము అతి త్వరలో అనుభవించబోతున్నాం. ఎందుకంటే క్రీస్తుకు సమీపంగా మనం ఉన్నాం. దేవుని రాకడకు మనం సమీపంగా ఉన్నాం. దేవుని రాకడకు సమీపంగా ఉండే మన బ్రతుకుల్లో క్రీస్తుని అంగీకరించకుండా మన ఇష్టానుసారంగా కాముకత్వంలోనే మనం బ్రతికి చనిపోతే దాని పర్యవసానం నిత్య నరకం, నిత్య నరకం. ఆ నరకంలోకి వెళ్లకుండా ఉండాలని ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక మూడోదిగా మనం గమనిస్తున్నట్లయితే కాల్చబడాలి. ఇది ఏం చేయాలి? ఏం చేయాలి? ఊరక మనం ఈ మట్టి ముద్దను తీసుకొచ్చి ఊరక ఎండలో పెడితే అంతే ఉంటుందా? ఎక్కువ స్వరూపం వచ్చి కుండగా తయారైంది. ఈ కుండను తీసుకెళ్ళి అంతే ఎండలో పెడితే ఆ కుండగాని అంతే ఉంటుందా? ఏమవుతుందో తెలుసా? పగుళ్ళు వస్తుంది. ఏమొస్తుంది? పగుళ్ళు వస్తుంది. అలా కాకుండా కుమ్మరి కాల్చే విధానం వేరుగుంటుంది. కుమ్మరి కాల్చే విధానం వేరుగుంటుంది. ఎట్లా కాలుస్తాడు తెలుసా మీకు? ఎట్లా కాలుస్తాడు తెలుసా? ఒక కుండను పేరుస్తాడు, దాని మీద గడ్డేస్తాడు, చెత్త అంతా వేస్తాడు. చెత్త వేసి మరలా ఇంకో కుండను పెడతాడు, దాని మీద చెత్త వేస్తాడు, మరలా దాని మీద పక్కన చెత్త వేసి మరలా దానికి ఇంకో కుండ పెడతాడు. అట్లా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పెట్టి మధ్యలో అంతా చెత్త వేసి కింద పొగ పెడతాడు, మంట పెడతాడు. ఎప్పుడైనా చూసారా మీరు కుమ్మరాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూసారా? కింద పొగ పెట్టి మంట పెట్టి ఆ పొగ ద్వారా ఇదంతా కూడా మాడేటట్లుగా ఈ స్వారూప్యంలోకి వచ్చేటట్లుగా బాగా గట్టిగా తయారయ్యేటట్లుగా చేస్తాడు.
అర్థమైంది మీకు? కాబట్టి అంటే ఇది కాల్చబడాలి. ఈ మట్టి కాల్చబడితేనే ఆ సారూప్యంలోకి వచ్చి ఒక గట్టి కుండగా, యజమాని తలుచుకున్నటువంటి ఒక పాత్రగా తయారవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ కాల్చబడేదానికి అనేది అనుభవానికి అర్థం ఏమిటి అంటే, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో శోధించబడేటట్లుగా. మామూలుగా మనం గమనించినట్లయితే ఇది పూర్తిగా ఈ మామూలు మంటల్లో వేసామనుకోండి, ఏమైపోతుంది? నల్లగా అయిపోయి కుండ పగిలిపోతుంది మామూలుగా అయితే. కానీ కుమ్మరి కాల్చే విధానం వేరుగుంటుంది. అందుకే ఈ మట్టి శరీరాన్ని కూడా మనం ఒకేసారి కాలిస్తే ఏమైపోతుంది? నీలకొని పోతాం. మా చిన్నప్పుడు మా చెరువు గట్టు మీద మా ఊర్లో, మొన్న మా ఊరు వచ్చారు కదా, చెరువు గట్టు ఎంతమంది చూశారు? కొంతమంది మీలో కొంతమంది చూసుంటారు. చెరువు గట్టు మీద శ్మశానం ఉండేది ఒకటి, హైందవ సోదరులు శ్మశానం ఉండేది. ఈ హైందవ సోదరులు శ్మశానం పెట్టి ఆ కట్టెలు పెట్టి కట్టెల మీద కాల్చుతుంటారు కదా, మీకు తెలుసా? చూసారు ఎప్పుడైనా? కట్టెలు పెట్టి పేర్చేటప్పుడు కొంతమందిని పడుకోబెట్టేవాళ్ళు. మేము స్కూల్ నుంచి వచ్చేటప్పుడు చూస్తూ ఉండేవాళ్ళం. ఈ కట్టె మీద పడుకున్నటువంటి వాడు ఈ కట్టె మీద ఇట్ట పడుకుంటాడు కదా, ఇట్ట కట్టెల మీద పడుకుంటాడు కదా, నిప్పు పెట్టంగానే ఇట్ట నిలుకొని పోతుంటాడు. ఎందుకు నిలుకొని పోతుంటాడు? ఇట్లా నిలుకొని పోయి ఒక్కొక్కసారి ఇట్ట పైకి లేస్తుంటారు. మీరు ఎప్పుడైనా గమనించారా? అందుకని కట్టెలు కాల్చే వాళ్ళ దగ్గర రెండు కట్టెలు ఉంటాయి, రెండు కట్టెలు ఉంటాయి. ఎప్పుడైనా చూసారు మీరు? ఎరా నువ్వు చూసావా? ఎందుకంటే కట్టెలు వాళ్ళు లేస్తున్నాడు, వాళ్ళు లేస్తుంటే సావు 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 అని వీళ్ళు కట్టెలు కొడుకుని కొడతా ఉంటే వాడు లేచినోడు లేచినట్టు మళ్ళీ తపాను పడుతుంటాడు, మళ్ళీ లేస్తుంటే పడుతుంటాడు. మీరు ఎప్పుడైనా కావాలంటే చూడండి, హైందవ శ్మశాన వాటిలోకి వెళ్ళి కాల్చే విధానం చూడండి, మీకు అర్థమవుతుంది. వాళ్ళ చేతిలో కట్టెలు ఉంటాయట. ఎందుకు ఉంటాయంటే వీడు కాల్చేటప్పుడు కొంచెం నిగడదనుకొని లెగుస్తుంటాడు అనమాట. అర్థమైందా? ఆ నిగడదనేటప్పుడు ఆహా లెగుస్తున్నాడు అని చెప్పేసి ఇంకా బాతుంటారు వాళ్ళు. అర్థమైందా? అయితే ఈ దేహాన్ని మనం ఎట్లా కాల్చుకోవాలి? కాల్చుకోమన్నాం కదా అని చెప్పి ఇంటికి వెళ్ళి పొయ్యి కింద పెట్టారు. అర్థమవుతుందా? పొయ్యిలో పెట్టవాకండి, దేవుని వాక్యం ఆధారంలోకి రండి. జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం 9వ వచనం. జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం 9వ వచనం.
చదవాలి త్వరగా, టైం అయిపోయింది ఇప్పటికే.
భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి
ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి తీసి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును.
బంగారం వారు నా నామమును బట్టి మొరపెట్టగా.
చాలు చాలు చాలు. ఇక్కడ ఇశ్రాయేలీయులు కొన్ని భాగాలను చూస్తున్నాడంట. వారిలో మూడు భాగాలను తయారు చేస్తున్నాడంట. ఆ మూడు భాగాలను తీసుకెళ్ళి చెత్తలో పడేస్తున్నాడంట. మూడవ భాగాన్ని తీసుకొని వచ్చి ఏం చేస్తున్నాడంట? వెండిని శోధించినట్లు శోధించడానికి పుటములో వేస్తున్నాను. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే, మనము ఇహలోక సంబంధమైనటువంటి శ్రమలు, పరీక్షలు, ఇరుకు ఇబ్బందులు అయినటువంటి శ్రమలకు నిలిచినటువంటి వారమై మనం శోధించబడుతూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. శోధించబడుతూ ఉండాలి, పుటము వేయబడుతూ ఉండాలి. అందుకనే వెండిని కానీ బంగారాన్ని కానీ తయారు చేసేటువంటి వ్యక్తుల దగ్గర మీరు వెళ్ళి గమనిస్తే ఏం చేస్తారంటే, ఇంత చిన్న బంగారపు మొక్కున్నా కూడా వాటన్నిటిని కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళి ఇంత చిన్న చిన్న బుడ్లు ఉంటాయి వాళ్ళ దగ్గర, చిన్న చిన్న బుడ్లు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న బుడ్లలో వేసి బాగా వేడి చేస్తారు. వేడి చేసిన తర్వాత ఏమవుతుంది? అది కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత దాన్ని ఒక చిన్న రాగి కడ్డీలాగా ఒక పోత పోస్తారు. ఇక దాన్ని సాగదీస్తారు, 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 సాగదీసి సన్న కడ్డీలాగా తయారైన తర్వాత అప్పుడు వాళ్ళు మదిలో తలుచుకున్నట్లుగా ఒక బంగారపు చైన్ని నక్లేసినట్లు తయారు చేస్తుంటారు. మీరు ఎప్పుడైనా బంగారపు అంగడి దగ్గరికి వెళ్తే మీకు బాగా అర్థమవుతుంటుంది. అర్థమైందా? బంగారాన్ని వెండిని ఎలా శోధిస్తానో అలా నేను ఆ మూడో భాగాన్ని శోధిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడట మనల్ని శోధించడానికి ఇష్టపడుతున్నాడట, కాల్చడానికి ఇష్టపడుతున్నాడు. దేనికి అంటే మనలో ఉన్నటువంటి మలినమంతా కరిగిపోవటానికి, మలినమంతా పక్కకు వెళ్ళిపోవడానికి, శుద్ధులుగా మనం మార్చబడటానికి. అందుకని యేసన్న గారు రాశారు కదా, శోధించబడిన మీదట నేను సువర్ణముగా మారేదను. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవంలో మనం నడిపించబడుతున్నటువంటి వ్యక్తులుగా నడిపించబడితే, శోధనలకు అప్పగించినటువంటి వాళ్ళమైతే మన యొక్క జీవితము సువర్ణమయముగా, ప్రశస్తమైనటువంటి మేలిమి బంగారముగా ఎలా మెరుస్తుందో మన జీవితం అలా మెరుస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. మెరిసేదానికే విలువ ఎక్కువ. వాస్తవమేనా? మెరిసేదానికే విలువ ఎక్కువ. మీరు గమనించండి, బంగారానికి విలువ ఎక్కువ, వెండికి విలువ ఎక్కువ? చెప్పండి, దేనికి విలువ ఎక్కువ? మట్టికి విలువ ఎక్కువ, బంగారానికి విలువ ఎక్కువ? బంగారం ఏంటంటే మన విశ్వాసం. అర్థమవుతుందా? మన విశ్వాసము ఈ లోక సంబంధమైనటువంటి శ్రమలకు పుటము వేయబడింది. మన విశ్వాసం మేలిమి బంగారముగా, అంటే పరిపూర్ణమైనటువంటి విశ్వాసముగా మార్చబడాలి. అందుకని అపోస్తలుడైన పౌలు గారు, పేతురు గారు చెప్తున్నాడు, ఒక మాట చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం.
పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం.
నశించిపోవు సువర్ణం
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది,
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు యేసుక్రీస్తు ప్రత్యక్షమైన
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
హల్లెలూయా, హల్లెలూయా. ఇహలోక సంబంధమైనటువంటి శ్రమలలో, శోధనలో, ఇరుకులో, ఇబ్బందులో మీరు శ్రమలకు నిలిచిన వారై శోధించబడినటువంటి వారైతే, నా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడంట అది మనకి మహిమను, మెప్పును, ఘనతకు కలుగుటకు కారణముగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేని వలన నశించిపోవు సువర్ణము? దేని వలన శుద్ధపరచబడుతుంది? అగ్ని పరీక్ష వలన. ఈ లోక సంబంధమైన శ్రమలు అనేటువంటి అగ్ని వలన పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనకేం కలుగుతుందంట? మహిమ, ఘనత, మెప్పు, ఈ మూడు మనల్ని తీసుకొని వస్తుంది. హల్లెలూయా. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు, మేము మా దేవుని తప్ప వేరొక దేవునికి నమస్కారం చేయం, నువ్వు నిలబెట్టిన ప్రతిమ నమస్కారం చేయాల్సిన అవసరం మాకు లేదు అని నెబుకద్నెజరు రాజుతో ఖండితంగా చెప్పారా లేదా? చెప్పారా లేదా? తీసుకొని ఎక్కడ వేశారు? అగ్నిలో వేశారు. అగ్నిలో వేసిన తర్వాత ఏం జరిగింది? నెబుకద్నెజరు చూస్తున్నాడు, ఒరే మనం వేసింది ముగ్గురుని కదరా అంటే అవునయ్యా అంటున్నారు పక్కన వాళ్ళు. మరి నాలుగో వాడు ఎక్కడి నుంచి వచ్చాడురా? యెహోవా తన వారిని కాపాడుటకు తన దూతను పంపించాడు. హల్లెలూయా. ఎందుకో వారు శ్రమలో ఉన్నారు, అగ్నిలో ఉన్నారు, కాల్చబడుతున్నారు. వాళ్ళ విశ్వాసం చెదిరిపోని విశ్వాసం కాబట్టి ఆ చెదిరిపోని విశ్వాసంలో వారు స్థిరులై నిలబడినట్లుగా, వారి విశ్వాసాలే కాపాడబడినట్లుగా, వారు శుద్ధ సువర్ణంగా మార్చబడినట్లుగా యెహోవా తన దూతను పంపించి వారిని కాపాడున్నాడు. అప్పుడు వారిని అగ్నిలోంచి బయటికి తీసిన తర్వాత రాజే చెప్తున్నాడు, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ఆరాధిస్తున్న దేవుడే నిజమైన దేవుడు, వాడి దేవుడే పూజార్హుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పూజార్హుడైనటువంటి దేవుడు మన పక్షాన ఉండగా ఈ లోకంలో మన విశ్వాసము ఏమవుతుంటుంది? శుద్ధపరచబడుతుంటుంది. కనుక ఈ శుద్ధ సువర్ణముగా మార్చబడిన మన విశ్వాసాన్ని మనం ఏం చేసుకుంటూ ఉండాలి? కాపాడుకుంటూ పరీక్షించుకుంటూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఈ రోజున మన యొక్క వ్యక్తిగత జీవితాలు మనం గమనించుకోవాలి. కొన్ని కొన్ని ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు మనం వదిలిపెట్టం. ఎక్కడి దాకా ఎందుకు? మనకు స్థలం ఇచ్చారు కదా షాలేం రాజన్న, షాలేం రాజన్న.